Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు రుణమాఫీ సంబంధించింది అయితే మరో శుభవార్త చెప్పారు. ఇప్పటికే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరికైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే 3 విడతలో రైతు మాఫీ చేశారు. కొంతమందికి చేయబోతున్నారు. అలానే మరో శుభవార్త ఏంటంటే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ పూర్తయింది కాబట్టి 2 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఉన్న వాళ్ళకైతే రైతు మాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా సర్వే కూడా పూర్తి చేసింది. నివేదిక కూడా తయారు చేసి సీఎంకి అయితే సమర్పించారు అధికారులు అయితే. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచి రైతు మాఫీ చేస్తారు, ఎవరి వరకు చేస్తారు, మార్గదర్శకాలు ఏంటి, రూల్స్ ఏంటి అనే దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తెచ్చుకుంటారో telangana లో కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే చేశారు 3 విడతల్లో. కొంతమందికి అయితే రైతు మాఫీ కాలేదు, అది కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు 2 లక్షల కన్నా పైన ఉన్న వాళ్ళకి, అంటే 2 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే రైతు మాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు రైతులకైతే. ఒకసారి ఇక్కడ చూసుకుంటే నెలాఖరు కల్లా అర్హులందరికీ రుణమాఫీ, శరవేగంగా లబ్ధిదారుల నిర్ధారణ చూడొచ్చు. మనకైతే ఈ నెలాఖరులో అంటే ఈ నెల చివరి నాటికి మనకైతే ప్రతి ఒక్కరికైతే రైతు మాఫీ చేస్తారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకి రైతు మాఫీ కాలేదు, వాళ్ళకైతే ఈ నెలాఖరు కల్లా పూర్తి చేస్తారు. మరో శుభవార్త ఏంటంటే 2 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఉన్న రైతులకు కూడా మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఇక్కడ చూసుకుంటే శరవేగంగా లబ్ధిదారుల నిర్ధారణ, మనకైతే శరవేగంగా లబ్ధిదారుల నిర్ధారణ అయితే చేస్తున్నారు. ప్రతి కుటుంబ సర్వే కూడా ప్రక్రియ అయితే పూర్తి చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అధికారులు అయితే నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయితే సబ్మిట్ చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే దసరా కల్లా మనకైతే 2 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే రైతు మాఫీ పూర్తి చేస్తారంట. మొత్తానికైతే రూపాయి నుంచి 5 లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళు మొత్తానికైతే దసరా కల్లా పూర్తి చేస్తారంట. 2014 నుంచి 2023 వరకు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో ఈ మధ్య కాలంలో, ఆ మధ్య కాలంలో ఉన్న రైతులకైతే రైతు మాఫీ చేస్తారంట. రూపాయి నుంచి 5 లక్షల రైతు మాఫీ పూర్తి చేస్తారంట. కావాలంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే 2 లక్షల వరకు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తుంది. లక్షలో పంట రుణం ఉన్న రైతులకు తొలి విడత 1,00,000 నుంచి 1,50,000 లోపు ఉన్న పంట రుణాలను మూడో విడత చెల్లించింది. కానీ అనేక కారణాల వల్ల రాష్ట్రంలో చాలా మంది రైతు మాఫీ కాలేదు. telangana రుణమాఫీ అర్హత ఉండి ఇంకా రుణమాఫీ పొందని రైతులకు 3 రకాలుగా ఉన్నారు. మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు. కాబట్టి వాళ్ళకైతే రైతు మాఫీ చేస్తారంట. 2 లక్షల లోపు ఎక్కువ ఉన్న రైతులకు కూడా రైతు మాఫీ చేస్తారంట. రేషన్ కార్డు లేకపోయినా రైతు మాఫీ చేస్తారంట.
కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే దసరా కల్లా రూపాయి నుంచి 5 లక్షల లోపు రైతు మాఫీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది రైతు మాఫీ చేయాలని రైతులకి. కాబట్టి 2014 నుంచి 2023 వరకు ఉన్న రైతులకైతే ఈ మధ్య కాలంలో ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల నుంచి వాళ్ళకి మాత్రమే రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు, పాస్బుక్ అయితే లింక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మనకైతే దసరా కల్లా ఈ పూర్తి చేస్తుందంట. ఇప్పటికే నివేదిక కూడా పూర్తి చేసింది అధికారులు అయితే. అధికారులు కూడా మనకైతే సీఎంకి అయితే నివేదిక సమర్పించారు. కాబట్టి దసరా లోపు అయితే ఈ రూపాయి నుంచి 5 లక్షల మధ్య రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారంట. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బిహోన్ చేసుకోండి. Thank you watching.